అందరికీ నమస్తే అండి. మొన్న జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అట్టర్ ఫ్లాప్ అండి. జనాలు ఎవరు కూడా పెద్దగా రాలా. జనాలు పెద్దగా రాకపోవడంతో గతంలో తాను చేసిన పర్యటన వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి సాక్షిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోని లైవ్ ఇచ్చేసుకున్నారు. ఇది జనం విపరీతంగా వచ్చారు అని చెప్పేసి అని. సో వీడియోలతో సహా దొరికేసారు. వాటికి స్టిల్ ఇప్పటికే వీడియో ఉందా లైవ్ అలాగే ఉంది. వచ్చి అడ్డంగా బొంకుతున్నారు, అది పక్కన పెట్టేసేయండి. కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు, వర్కౌట్ అవ్వలేదు. సడన్గా ఇప్పుడు ప్లేట్ మార్చేశారు. మూకుమ్మడిగా ఇప్పుడు వంగలపూడి అనిత గారి పైన దాడి. ఏం మాట్లాడాలి ఆవిడ? అనిత గారు ఏమీ వ్యక్తిగతంగా బూతులు తిట్టలేదు, విమర్శించలేదు, ఇంకొక రకంగా కించపరచలేదు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అది ఏకవచనంగా మాట్లాడడం జగన్మోహన్ రెడ్డిని కించపరుస్తున్నారంట, వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారంట. మరి వైసీపీ నాయకులు మాట్లాడిందో రాత్రి నుంచి ఏకంగా సాక్షిలో మా ఈశ్వర్ గారు అయితే ఒకటే ఏడుపు, అదొక రకమైన ఏడుపులండి. ఈశ్వరు, పాష, రకరకాల మంది ప్రెస్ మీట్లు పెట్టి మరీ వంగలపూడి అనిత గారి పైన విమర్శలు చేస్తున్నారు. అసలు ఏమీ అనలేదండి. జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే, ఆ రెండు పదాలే. దానికి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారని చెప్పేసి అని వీళ్ళు మాట్లాడే మాటలు. మా ఈశ్వర్ గారు అయితే కొద్ది వెరైటీగా మాట్లాడతాడు. ఆడు ఏమైనా మాట్లాడతాడు వినిపిస్తా చూడండి ఒకసారి. మళ్ళీ ఆ దరిద్రాన్ని ఇక్కడ ఎందుకు వినిపించాలా, ఫోన్లో వినిపిస్తా. జగన్మోహన్ రెడ్డి పర్యటన అన్నప్పుడు ఇదిగోండి,
అది బయలు రానప్పుడు తండ్రి కొడుకులు ఎందుకు మానిటరింగ్ చేశారు? ఒక్కటి మాత్రం నిజం, స్వయంగా హోంమంత్రే ఓ ఫేక్ వీడియోను చూపించి అది సాక్షి టీవీలో ప్రసారం చేశారని ఫేక్ ప్రచారం చేశారు. అది సాక్షి టీవీలో వచ్చిందా? సాక్షి టీవీ ప్రసారం చేసిందా? హోంమంత్రి గారు రుజువు చేయాలి, లేదా సాక్షి టీవీకి క్షమాపణ చెప్పాలి. ఇక చంద్రబాబు గారు సైతం.
చూపిస్తా, నేను లైవ్లో చూపిస్తా. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎక్కడికి వెళ్ళినా మొట్టమొదటిసారిగా రా వీడియో వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చింది, అంటే లోగో లేకుండా కదా. నేను YSRCP party YouTube channel open చేయనా? ఇదిగో ఈశ్వర్గా నీకేరా, జనం ఎక్కడున్నారో చూపించాలి ఈ వీడియోలో. సరే, జనం సంగతి పక్కన పెట్టేస్తే గత పర్యటన వీడియోలు ఈ పర్యటనలో ఎందుకు వేశారు? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వచ్చే ప్రతి ఒక్క లైవ్ సాక్షిలో లైవ్ వేస్తారండి. ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా. ఒకసారి నేను ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తా, మీరు ఇక్కడ ఎంతమంది లైవ్లు పెట్టారో చెప్తాను చూడండి. నిన్న ఇదిగోండి, వరుదు కళ్యాణి ప్రెస్ మీట్ పెట్టింది, సాక్షిలో వచ్చింది. అంబటి రాంబాబు ప్రెస్ మీటు సాక్షిలో లైవ్ వెళ్ళింది. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీటు సాక్షిలో లైవ్ వెళ్ళింది కదా.
మొదటగా మనకి రా వీడియో అంటే లోగో లేకుండా అందరికీ వచ్చేది అది. మామూలుగా జనసేన పార్టీ అయినా తెలుగుదేశం అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా సరే మనం ఒక ప్రెస్ మీట్ పెడుతున్నామంటే మన నాయకులు మొట్టమొదటిగా మన ఛానల్స్లో పాటు మన సోషల్ మీడియాలో కూడా లైవ్ ఇచ్చుకుంటాం కదా, మనం ఇచ్చుకోమా మనం? అలాగే జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇదిగో ఇక్కడ ఉంది, వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన. విపరీతంగా జనం వచ్చేసారు, అనిత గారు రాలేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇదిగో ఓపెన్ చేశా, స్టిల్ ఇప్పటికీ ఆ వీడియో అలాగే ఉంది. 1 గంట 38 నిమిషాల 19 సెకండ్లు కరెక్ట్గా. ఒక్క నిమిషం ఉండండి. ఇదేంటిది, బంగారుపాలెమే కదా ఈశ్వర్గా కనబడుతుంది చూడు ఇక్కడ నీకు. ఇప్పుడు వచ్చి చూడు బంగారుపాళ్యం, అదిగో వెళ్ళిపోయింది వెనక్కి. అది బంగారుపాళ్యమే కదా. అదిగో అది బంగారుపాళ్యమే కదా. మరి వంగలపూడి అనిత గారు మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. ఆవిడేమని మాట్లాడింది, ఎందుకు రాలిపోతున్నారు? సాక్షిలో వచ్చింది అది. సాక్షిలో ఎందుకు రాలేదు? సాక్షిలో బ్రహ్మాండంగా వచ్చింది, సాక్షిలో వచ్చింది. కాకపోతే ఏంటంటే గంటలు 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 మనం అందులో లూప్లో పెట్టేసి లైవ్లో వదిలేశారు మీరు. నేను ఓపెన్ చేయాలంటే ఇప్పుడు సాక్షి లైవ్ కూడా ఓపెన్ చేసి చూపించగలను, కానీ అదో పెద్ద తలనొప్పి. అందులో ఎన్ని గంటలు లూప్లో పెట్టి ఇచ్చారో తెలియదు, 11 గంటలు ఇచ్చారా 12 గంటలు ఇచ్చారో తెలియదు, అది ఏ మధ్యలో ఉందో తెలియదు మనకు అక్కడ కాదా. ఇక్కడ ఇంత క్లియర్గా దొరికేసిన తర్వాత ఇప్పటికీ ఆ వీడియో ఉన్న తర్వాత కూడా అడ్డంగా వచ్చి రుజువు చేయాలి, ఎంతకు మించిన రుజువు ఇంకోటి అవసరమా? ఎంత క్లియర్గా కనబడుతుంది కదా ఇక్కడ. ఇంకా చాలా మాటలు మాట్లాడుకొచ్చాడు. ఒకసారి ఇంకా ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
క్షమాపణ చెప్పాలి. ఇక చంద్రబాబు గారు సైతం మేడం గారు చూపించిన వీడియో పైనే మాట్లాడారంటే వీళ్ళు ఏ స్థాయికి ఎదిగారో అర్థమైపోతుంది, ఏ స్థాయికి ఎదిగారో మనకు అర్థమైపోతుంది. 14 నెలల పాలనలో ఏ రోజైనా ప్రజా సమస్యలపై ఇట్లాంటివి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇలాంటి ప్రెస్ మీట్లు.
ఇప్పుడు అలా కాదురా, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు, అనిత గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. మీరు ఒక ఫేక్ పర్యటన చేశారు. జనం రాకుండా విపరీతంగా జనం వచ్చేసారని చూపించుకునే ప్రయత్నంలో భాగంగా రకరకాల ఫుటేజీలు, అంటే ఒక పర్యటనకు సంబంధించింది కాదు. నిన్న నెల్లూరు పర్యటన, మొన్న వెళ్ళిన నెల్లూరు పర్యటనకు సంబంధించి వీడియోలు, ఆ పర్యటనలో వీడియోలు మాత్రమే కాదు, ఇంకా ఇతర పర్యటనలకు వెళ్ళినప్పుడు ఏదైతే జనం ఎక్కువగా కనబడ్డాయో మనకు వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇక్కడ లైవ్ వేసేసారు. వేసారా లేదా?
ఇగో ఇప్పటికీ కూడా మీ పేజీలో మీ దాంట్లో ఉంది కదా, అఫీషియల్ ఛానల్స్లో ఉన్నాయి. అయినా సరే అడ్డంగా బొంకేస్తున్నారు. అలా ఎలా మాట్లాడతారు? ఎందుకు వచ్చింది అక్కడ? జగన్మోహన్ రెడ్డి నెల్లూరు కదా వెళ్ళాడు, మరి బంగారుపాల్యం మార్కెట్ కమిటీ ఎందుకు వచ్చిందండి అక్కడ? చిత్తూరు జిల్లాలో కదా ఉంది బంగారుపాల్యం, అది గత పర్యటన కదా, మామిడి రైతులు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అది. మరి ఇక్కడ ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా. ఎందుకు వేసారు? జనాలు మభ్య పెట్టడానికే కదా. అదే కదా ఇప్పుడు మాట్లాడేది, ఇప్పుడు అదే కదా చెప్పేది. ఇప్పుడు ఇందులో లైవ్ వస్తుందంటే ఆటోమేటిక్గా సాక్షిలో కూడా లైవ్ రన్ అవుతూ ఉంటుంది. రన్ అవుదా? ఇవ్వలేదా మీరు సాక్షిలో లైవ్ ఇవ్వలేదా? తర్వాత డిలీట్ చేశారో ఉంచారో తెలియదు, కానీ ఇదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఉందా లేదా? ఇప్పుడు వైసీపీ ఒకటి సాక్షి ఒకటి కాదుగా, రెండు ఒకటేగా, రెండు జగన్మోహన్ రెడ్డి తోకలే కదండి. ఇందులో ఏమైనా వేరేగా ఉందా మళ్ళీని? అది లేదండి దానికి దీనికి సంబంధం లేదంటానికి. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పకోడీ మాటలు మాట్లాడమాకంటారా. దొరికేసిన తర్వాత కూడా నిస్సిగ్గుగా ఇక్కడికి వచ్చి వీళ్ళు అబద్ధాలు మాట్లాడుతున్నారంటే వీళ్ళు ఏమన్నాలో మాకు అర్థం కావట్లా. ఈశ్వర్ గారు నీకు మళ్ళీ చెప్తున్నా, అనిత గారు మాట్లాడింది తప్పేమీ కాదు. ఊరికే జగన్మోహన్ రెడ్డి మాత్రం అన్నది మాత్రానో లేదంటే పులివెందుల ఎమ్మెల్యే అన్నది మాత్రం కించపరిచినట్టు కాదు. మీ నాయకులు ఇప్పటికీ కూడా ఆ రోజా లాంటి వ్యక్తులు అయితే చంద్రబాబు నాయుడు గారిని ఇవాళకి ఏకవచనంతోనే సంబోధిస్తారు. ఆ విధంగా మరి వాళ్ళకే ముందు సంస్కారం వాళ్ళకి చెప్పి తర్వాత మనం ఎదుటి వాళ్ళకి చెప్తే బాగుంటుంది. పైగా సంస్కారం గురించి మీరు మాట్లాడకూడదు. దొరికిన తర్వాత కూడా నిస్సిగ్గుగా పైగా ఎదురు దాడండి. అంటే ఇవన్నీ ఎవరు చూడరులే, ఎక్కడో ఏదో మధ్యలో చిన్న ముక్క ఉంటుంది, అది మనం ఎవడు కనిపెడతాడు దాన్ని, ఎవడు కనిపెట్టలేలే అనే ఆలోచన తప్పితే అక్కడ ఏమీ లేదు. అక్కడ ఇగో స్పష్టంగా కనబడుతుందిగా, మనం ఎడిట్ చేయ అవసరం లేదు, ఇంకోటి చేయ అవసరం లేదు. స్పష్టంగా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి కరెక్ట్గా టైం మళ్ళీ చెప్తున్నా, 1 గంట 38 నిమిషాల 19 సెకండ్ల దగ్గర చూడండి. ఆ ఫుటేజ్ కనపడకపోతే నన్ను అడగండి. మరి ఇది ఫేక్ కాదా? ఫేక్ జగన్ అనేది ఎందుకే కదా మాట్లాడతారండి. మీరు ఫేక్ చేసినప్పుడు, మీరు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు. మాట్లాడకుండా ఎలా ఉంటారు? ఎప్పుడు కూడా ఇలాంటి డైలాగులు కొట్టమాకరా ఈశ్వర్గా, బాగా గుర్తుపెట్టుకో.